పెళ్లైన దంపతులు తమ జీవితంలోకి మరో చిన్నారిని ఆహ్వానించాలని కోరుకుంటారు. కొందరైతే దానికోసం ఎంతగానో వెయిట్ చేస్తుంటారు. చాలామంది మహిళల కల కూడా అదే, తాను అమ్మగా మారి పిల్లల ఆలనా పాలనా చూడాలనుకుంటారు. అయితే అది అనుకున్నంత త్వరగా తీరదు. ఏ సమస్య లేకపోయినా తాము త్వరగా ఎందుకు తల్లిదండ్రులు కాలేకపోతున్నామో అంటూ కంగారు పడుతుంటారు. అయితే దంపతులు చేసే కొన్ని చిన్న చిన్న పొరపాట్ల కారణంగానే గర్భం రావడం ఆలస్యమవుతుందంటున్నారు నిపుణులు. అవేంటో తెలుసుకుంటే త్వరలోనే వారి ఇంట్లో పాపాయి బోసి నవ్వులు కేరింతలు ఉంటాయని చెబుతున్నారు. మరి ఆ పొరపాట్లు ఏంటో ఇప్పుడు చూద్దాం. పిల్లలు పుట్టేందుకు ఈ సమయాల్లో కలయికలో పాల్గొనండి. ఋతుస్రావం జరుగుతున్న మహిళల్లో 12 నుంచి 16 రోజుల లోపు అండం విడుదల అవుతుంది. ఈ సమయంలో కలయిక చేస్తే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలామంది దంపతులు కలయిక అనంతరం జననాంగాలను శుభ్రం చేస్తుంటారు. అలా చేయడం చాలా మంచిది కూడా. అయితే పురుషులు వెంటనే చేస్తే పర్లేదు, కానీ స్త్రీలు కాస్త సమయం తీసుకుని చేయాలి. ఎందుకంటే అలా చేయడం వల్ల స్త్రీ జననాంగాల్లో చేరిన వీర్యం నీటి ద్వారా వెళ్ళిపోతుంది. అందుకే కలయిక వెంటనే క్లీన్ చేసుకోకుండా కనీసం ఓ 20 నిమిషాలైనా అలానే ఉండాలి. పిల్లలు వద్దనుకునేవారు మాత్రం వెంటనే క్లీన్ చేసుకోవచ్చు. ఇక గర్భం రావాలనుకునేవారు కలయిక సమయం విషయంలోనూ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. చాలామంది జంటలు రాత్రి పూట శృంగారంలో పాల్గొంటారు. ఆ పనిని రాత్రికే అంకితం చేస్తారు. అయితే సైన్స్, ఆయుర్వేదం ప్రకారం ఈ విషయంలో కొన్ని నియమాలు ఉన్నాయి. అవేంటంటే, ఆయుర్వేదం ప్రకారం అర్ధరాత్రికి ముందు కలయిక చేస్తే మంచిది. దీంతో హాయిగా పడుకోవచ్చు. అదే విధంగా చంద్రుడు ఆకాశంలో ఉన్న పౌర్ణమి సమయాల్లో ఆ పని కాస్త కానిస్తే మంచిదని తెలుస్తుంది. ఇదే విషయంపై సైన్స్ ఏం చెబుతుందంటే, ఉదయం 6 నుంచి 8 గంటల మధ్యలో మగవారికి కలయిక చేయాలనే కోరిక ఎక్కువ ఉండడమే కాకుండా ఆ సమయంలో పవర్ కూడా బాగా ఉంటుందట. ఇదే మహిళల విషయానికి వస్తే ఆ సమయంలో అంతగా ఆసక్తి ఉండదు. కానీ అదే సమయంలో కలయిక చేస్తే మంచిదని చెబుతున్నారు. ఇక ఉదయం 8 నుంచి 10 గంటల మధ్యలో స్త్రీలలో ఎండార్ఫిన్లు అనే హార్మోన్స్ విడుదలవుతాయి. ఈ సమయంలో కోరికలు విపరీతంగా పెరుగుతాయి. మధ్యాహ్నం 12 నుంచి 2 గంటల మధ్య దంపతులిద్దరికీ బిజీ షెడ్యూల్ ఉంటుంది కాబట్టి అప్పుడు అంతగా కోరికలు కలగవు. అనంతరం మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 4 గంటల మధ్య స్త్రీల ప్రత్యుత్పత్తి వ్యవస్థ బాగా పనిచేస్తుంది. ఈ సమయంలో గనుక కలిస్తే త్వరగా గర్భం దాల్చే అవకాశం ఉంటుంది. కేవలం ఆడవారికి మాత్రమే కాదు, ఆ సమయంలో పురుషుల నుంచి విడుదలయ్యే వీర్యం కూడా నాణ్యంగా ఉంటుంది.
ఇక సాయంత్రం 4 నుంచి 8 గంటల వరకు మామూలుగానే ఉన్నా రాత్రి 8 గంటల నుంచి 10 గంటల వరకు ఇద్దరూ కూడా శృంగారానికి అనువుగా తయారవుతారట. కాబట్టి ఈ సమయం కూడా అనువైనదే. ఇక రాత్రి 10 నుంచి 12 వరకు స్త్రీ పురుషులు హ్యాపీగా కలయిక చేసేయొచ్చు. కేవలం సమయమే కాకుండా కాలాలు కూడా గర్భం విషయంలో ప్రభావం చూపుతాయి. సాధారణంగా వేసవి కాలంలో కన్నా శీతాకాలంలోనే కలయిక చేయొచ్చని ఆయుర్వేదం చెబుతోంది. ఋతు సమస్యలు ఉన్న మహిళలు గర్భ సమస్యలను ఎదుర్కొంటారు. ఇలాంటి వారికి అరటిపండు అద్భుత ఔషధమని చెప్పొచ్చు. ఇందులోని B6 సమస్యను దూరం చేస్తుంది. ఈ కారణంగా త్వరగా గర్భం దాల్చుతారు. గుమ్మడి గింజలు. ఈ గింజల్లోని ప్రత్యేక పదార్థాలు మగవారిలో కోరికలను రేపడంలో ప్రముఖ పాత్ర పోషిస్తాయి అని అనేక పరిశోధనల్లో వెల్లడైంది. కాబట్టి పిల్లలు కావాలనుకునేవారు వీటిని డైట్లో చేర్చుకోవచ్చు. దానిమ్మ పండ్లు. ఈ పండులో హార్మోన్స్ని పెంచే శక్తి ఉంటుంది. నేరుగా తీసుకోవడం వల్ల కానీ జ్యూస్లా తీసుకోవడం వల్ల కానీ టెస్టోస్టెరాన్ స్థాయిలు పెరిగి కలయిక పట్ల